వరంగల్ పార్లమెంట్ సీటును మాదిగలకు కేటాయించాలని మాదిగ హక్కుల దండోరా ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు గనీపాక ప్రదీప్ మాదిగ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో మూడు లక్షల మాదిగ ఓటర్లు ఉన్నారని, మాదిగ సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకుని ఎంపీ సీటు కేటాయించాలని అన్నారు. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ పునరాలోచించుకొని నిర్ణయాన్ని మార్చుకుని వరంగల్ సీటును మాదిగ లేకే కేటాయించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎన్నికల్లో నిలబడే అభ్యర్థిని ఓడిస్తామని తెలిపారు.
గనిపాక ప్రదీప్ మాదిగ, నేను మాదిగ హక్కుల దండోరా ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు గత రెండు మూడు రోజుల కాంచి తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో ప్రత్యేకంగా రాజకీయ పరిణామాలు చేంజ్ అవుతూ ఉన్నాయి. దానివలన మా మాదిగ సామాజిక వర్గానికి తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో ప్రత్యేకంగా అన్యాయం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో అరవై నుంచి డెబ్బై లక్షల మంది మాదిగోళ్ళం ఉన్నాం. అదే వరంగల్ జిల్లాల వరంగల్ పార్లమెంటు పరిధిలో మూడు లక్షల మంది మాదిగ ఓటర్లం ఉన్నాం. అట్లాంటి మాకు రిజర్వ్ అయి ఉన్న మూడు స్థానాలల్లో నాగర్ కర్నూలులో, పెద్దపల్లిలో అన్యాయం జరిగింది. అక్కడ మాల సామాజిక వర్గానికి ఇచ్చిండ్రు. వరంగల్ పార్లమెంట్ అన్న మా స్థానిక మాదిగోళ్ళకి ఇస్తారని అంటే ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కడియం శ్రీహరిని, కడియం కావ్యను కాంగ్రెస్ పార్టీలో చేసుకొని కడియం కావ్యకి టికెట్ ఇస్తామని చెప్పిండ్రు, హామీ ఇచ్చిండ్రు కడియం శ్రీహరి నిన్న ప్రెస్లో మాట్లాడిండు. మరి ఇక్కడున్న మూడు లక్షల మంది ఓటర్లను ఏం చేయాలి? మాకు వరంగల్ జిల్లాలో ఒక ఎమ్మెల్యే లేడు, ఒక మినిస్టర్ లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు. లాస్ట్కు ఈ ఎంపీ టికెట్ అని ఇస్తే మాకు ఒక దిక్కుంటాడు మాదిగోళ్ళకు వరంగల్ జిల్లాలో అంటే ఇది కూడా గుంజుకుంటాడు కడియం శ్రీహరి. గత ముప్పై సంవత్సరాల కానుంచి గత ముప్పై సంవత్సరాల కానుంచి మాకచ్చే టికెట్లను గుంజుకొని లాస్ట్కు మినిస్టర్, డిప్యూటీ సీఎం కూడా గుంజుకొని కడియం శ్రీహరి అన్ని పదవులు అనుభవించిండు. కడియం శ్రీహరి నీకెందుకయ్యా ఇంత అత్యాశ? నువ్వు ఇన్ని పదవులు అనుభవించినావు, నీ బిడ్డకు కూడా మా టికెటే గుంజుకొని ఇయ్యాలనా? నీకు ఏ టికెట్ దొరుకుతలేదా? మా మాదిగోళ్లకు అన్యాయం చేసింది చాలా దాని కడియం శ్రీహరిని డైరెక్ట్ ప్రశ్ని ప్రశ్నిస్తున్నాం. కడియం కావ్యమ్మ, నువ్వు ఏ ఉద్యమాలు చేసినావు, ఏ పోరాటాలు చేసినావు, తెలంగాణ ఉద్యమం లేడున్నావని నువ్వు ఎంపీకి అర్హురాలు, చదువుకుంటే సరిపోతుందా? మరి చదువుకున్న వాళ్ళు మా మాదిగోళ్ళలో లేరా? మీ ఓట్లు బైండ్ల సామాజిక వర్గం ఓట్లు వరంగల్ జిల్లాలో ఎన్ని ఉన్నాయి? మా మాదిగ ఓట్లు ఎన్ని ఉన్నాయి? మరి మాకు రాని టికెట్ మీకెందుకు? మరి మీకు టికెట్ ఇస్తే మేమేం చేయాలి అని డైరెక్ట్ కడియం శ్రీహరిని, కడియం కావ్యను, తెలంగాణ పీసీసీని, కాంగ్రెస్ పార్టీని డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్న మాదిగ హక్కుల దండోరా నుంచి నేను మాదిగ ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా, మీరు కనుక పునరాలోచించి సామాజిక సమీకరణాలు, ఓటర్లను పర్సంటేజీ దృష్టిలో పెట్టుకొని మాదిగ సామాజిక వర్గానికి టికెట్ ఇస్తే, ఎంపీ టికెట్ కాంగ్రెస్ పార్టీ తీస్తే మేము మాదిగోళ్ళం అందరం సపోర్ట్ చేస్తాం. మా మాదిగ హక్కుల దండోరా మీ వెంట ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే మాదిగోళ్ళకు వాళ్ళని గెలిపించి మీకు బహుమతిగా ఇస్తాం కాంగ్రెస్ పార్టీకి. లేదంటే తిరుగుబాటు చేస్తాం, ప్రతిఘటిస్తాం. మీరు ఎవరికైతే టికెట్ ఇస్తారో వాళ్ళను ఓడగొట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. భయపడేదే లేదు, తగ్గేదే లేదు. మాకు అన్యాయం జరిగినప్పుడు మేము వెనుకడిగి వేసేదే లేదు అని కాంగ్రెస్ అధిష్టానాన్ని పునరాలోచించుకోవాలని హెచ్చరిస్తూ ఉన్నాం. మాదిగోళ్ళకే టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.